మరొక 2-3 రోజుల్లో రుద్ర కథ పూర్తి అవుతుంది. ఈ ఎపిసోడ్ మొదటి కామెంట్లో, డిస్క్రిప్షన్లో ఢిల్లీ సుల్తానుల దండయాత్రల నుండి హోయసల సామ్రాజ్యంను మహారాజు వీరబల్లాలుడిని కాపాడడానికి తన ప్రాణాలను కూడా లెక్కచేయకుండా ఢిల్లీ సుల్తానులను ఎదురించి పోరాడి విజయనగర సామ్రాజ్య స్థాపనకు మంచి పునాది వేసిన హెచ్చమనాయక కథను వినండి. అలాగే కులాల మధ్య కలహాలతో ఢిల్లీ సుల్తానుల దండయాత్రలకు బలి అయిన కాకతీయ సామ్రాజ్యంను, ముస్లింల అకృత్యాలకు బలి అయిన తెలుగు ప్రాంతాల ప్రజలను కాపాడేందుకు అప్పటి కమ్మ, రెడ్డి, వెలమ నాయకులు చేసిన పోరాటం గురించి తెలుసుకోవడానికి ప్రోలయనాయక కథను విని తప్పకుండా ఆ కథలు గురించి మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయగలరు. జరిగిన చారిత్రక సంఘటనలు చుట్టూ చాలా తక్కువ మాత్రమే కల్పితాలు జోడించి శ్రీకృష్ణ రాసిన ఆ కథలు మీకు నచ్చినట్లు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసిన వీడియోలు మీకు నోటిఫికేషన్గా అందుతాయి.
అప్పుడు ఎన్నో ఏళ్లుగా చేస్తున్న యుద్ధంతో విసిగి వేసారిపోయిన సైనికులు కూడా కాస్త సంతోషపడ్డారు. అప్పుడు ఆ సైనికులందరూ ఒక్కొక్కరు వచ్చి రుద్రలో ఏకమయ్యారు. కాని అంబి మాత్రం శివుడిలో కలవడానికి ఇష్టపడక అలా పక్కన నిలబడి ఉండటంతో రుద్ర అతడి దగ్గరకు వెళ్ళి, అంబి, ఆ కాలంలో మన రాజుల కోసము రాజ్యాల కోసము యుద్ధాలు చేసుకున్నాం. అప్పుడు నేనంటే నీకు, నువ్వంటే నాకు కోపం, శత్రుత్వం ఉండి ఉండొచ్చు. కాని శాప విమోచనం జరిగే ఈ సమయంలో ఈ కోపాలు ద్వేషాలు ఎందుకు? ఇన్నేళ్లు ఒకరి మీద మరొకరం చేసిన యుద్ధంలో మనం సాధించిందేమిటి? వట్టి రక్తపాతం తప్ప. ఇకనైనా యుద్ధానికి దారితీసే ఆ కోపం ద్వేషాలు వదిలేద్దాం. ప్రశాంతంగా మన దారిన మనం వెళ్దాం అని చెప్పాడు. దాంతో అవును, ఇంత యుద్ధానికి అనర్థానికి కారణం నేనే. పక్కవాడి బాగును చూసి అసూయ ద్వేషంతో రగిలిపోయి ఇంతదానికి నేనే కారణమయ్యాను. ఆ సిగ్గుతోనే నీలో కలవడానికి నాకు అర్హత లేదని ఇలా ఉన్నాను అని అంబిరాజు ఇచ్చిన సమాధానంతో పశ్చాత్తాపం మించిన ప్రాయశ్చిత్తం ఉండదు. ఈర్ష, అసూయ, యుద్ధాలతో నష్టం తప్ప లాభం లేదని ఇప్పటికైనా తెలుసుకున్నావు. అదే చాలు మిత్రమా అని రుద్ర ఎత్తుగా ఉన్న అంబిని కౌగిలించుకోవడానికి ఇబ్బంది పడుతుంటే అతడు కాస్త వంగి రుద్రని హత్తుకున్నాడు. ఆ తర్వాత అంబి పశ్చాత్తాపంతో వచ్చిన తన కన్నీళ్లను తుడుచుకుంటూ రుద్రలో అతడు కలిసిపోయాడు. అందరూ తనలోకి రాగానే రుద్ర బల్లెంను రామకృష్ణ చేతికిచ్చి గట్టిగా పట్టుకోమని చెప్పి, ఇన్నాళ్లకు మా యుద్ధాన్ని ముగించే అవకాశమిచ్చినందుకు ధన్యవాదాలు మిత్రమా అని రామకృష్ణతో చెబుతూ ఆ బల్లెంను కొనను తన గుండెకు ఎదురుగా పెట్టుకుని కాస్త ముందుకు వచ్చాడు. ఆ బల్లెం తన గుండెలోకి చొచ్చుకొని పోగానే అక్కడి నుంచి వచ్చిన సన్నని తెల్లని కాంతి క్షణాల్లో పెద్దగా మారి ఆ నగరమంతా విస్తరించింది. దాన్ని చూడగానే రామకృష్ణ స్పృహ తప్పి పడిపోయాడు.
ఆ తర్వాత చాలాసేపటికి తనని ఎవరో తట్టిలేపుతుంటే కళ్ళు తెరిచిన రామకృష్ణ కళ్లకు సూర్యుడి కిరణాలు తగలటంతో కళ్లకు చేతులు అడ్డుపెట్టుకుని లేచి నిలబడి రాత్రంతా జరిగింది కలా నిజమా అనుకుంటుండగా పక్కన రాత్రి తాను తీసుకొచ్చిన బల్లెం కనబడింది. తనని లేపింది ఒక పోలీస్. అతడు హిందీలో, రాత్రంతా ఇక్కడే ఉన్నావా? ఎవరు నువ్వు? ఈ బల్లెం ఎక్కడ్నుండి తెచ్చావ్? అనగానే, దయ్యాల గురించి పరిశోధన పోతే పోతుంది, ఇక్కడే ఉంటే దొంగతనం కేసులో నన్ను అరెస్ట్ చేయటం, దాంతో ఉన్న ఉద్యోగం ఊడటం ఖాయమని చుట్టూ చూశాడు. అక్కడ ఆ పోలీస్ తప్ప మరెవ్వరూ లేకపోవడంతో అతన్ని కాస్త పక్కకు తోసేసి రామకృష్ణ తన హోటల్ గదివైపు పరిగెత్తుకొని వెళ్లి ఆదరబాదరాగా తన వస్తువులన్నీ సర్దుకొని ఆ ఊరి నుండి బయలుదేరి వచ్చి విశాఖపట్నంలోని తన ఇంటికి వచ్చిపడ్డాడు. పెట్టిన సెలవులో ఇంకా 4 రోజులు మిగిలుండటంతో తన తాతగారి ఊరికి వెళ్లి జగదీష్ను, స్నేహను చూసి వద్దామని అటు వెళ్లాడు అని చెప్పి రామకృష్ణ తన ఇంటివైపు కదులుతూ ఉండగా జగదీష్ ఎదురుగా కనబడ్డాడు. రామకృష్ణను చూడగానే జగదీష్ సంతోషంతో ఇంటికి తీసుకెళ్లి కుశల ప్రశ్నలు అన్నీ అడిగి అన్నీ పూర్తయిన తర్వాత, ఈ మధ్యమైన కొత్త కథలు తెలిసాయా అని అడిగాడు. అప్పుడు రామకృష్ణ రుద్ర కథ అంతా జగదీష్కు చెప్పాడు. జగదీష్ కథంతా ఓపిగ్గా విని, కథ బాగానే ఉంది కాని బావా, ఇంతకు ముందు మనం విన్న హెచ్చమనాయకంత ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు అన్నాడు. దాంతో రామకృష్ణ కాస్త చిరాగ్గా, ప్రతిసారీ హెచ్చమనాయక లాంటివే కావాలంటే అదే సరిపోతుంది కదా, మళ్ళీ మరో కథెందుకు, అయినా ఒకదానితో మరొకటి ఆ పోలిక పెట్టడమేంటి అని కయ్యమన్నాడు. అప్పుడు జగదీష్ కూడా, బాగుందంటే బాగుందని, పర్వాలేదంటే పర్వాలేదని, బాగాలేదంటే బాగోలేదని చెప్పేంత ఫ్రీడమ్ మాకు లేనప్పుడు ఆ కథలు మాకు చెప్పడమెందుకు అనేసి అక్కడ్నుంచి లేచి వెళ్ళిపోయాడు. దానికి రామకృష్ణ, ఈసారి వీడికి కథ చెప్పాలంటే హెచ్చమనాయకను మించిన కథే చెప్పాలి, లేకపోతే లేదు అనుకుని అటుగా వచ్చిన స్నేహతో మాట్లాడ్డానికి కదిలాడు. అక్కడ 2 రోజులు గడిపి తన సెలవులు పూర్తవ్వటంతో కదులుతున్న తన రైలెక్కిన రామకృష్ణ తనకి వీడ్కోలు చెప్పడానికి వచ్చిన స్నేహకు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పాడు. ఆమె ఆ షాక్ నుండి తేరుకొని అతన్ని తిడదామనుకునేలోపే అతడెక్కిన రైలు స్టేషన్ని దాటి కదిలిపోయింది.
ఈ రోజుతో రుద్రకథ పూర్తి అయింది. మొదటి కామెంట్లో, వీడియో డిస్క్రిప్షన్లో నా మిగతా కథలు హెచ్చమనాయక, ప్రోలయనాయక లింకు ఉంది. అవి కూడా విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయగలరు.